దేశవ్యాప్తంగా జరుగుతున్న డాక్టర్ల ఆందోళనలపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఆసుపత్రుల్లో భద్రతపై కమిటీ వేస్తామని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. డాక్టర్లు ఆందోళన విరమించాలని కేంద్రం విజ్ఞప్తి చేసింది. ఇదిలా ఉంటే పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో మహిళా ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయి. ఈ ఘటనకు వ్యతిరేకంగా గత కొన్ని రోజులుగా నిరసనలు కొనసాగుతున్న క్రమంలోనే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త సమ్మెను ప్రకటించింది. దీంతో ఉదయం ఆరు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల పాటు నాన్ ఎమర్జెన్సీ వైద్య సేవలను బంద్ చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే అత్యవసర రోగులకు మాత్రమే వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. ఐఎంఏ ఇరవై నాలుగు గంటల నిరసనకు దేశంలోని అనేక ప్రైవేట్ ఆసుపత్రులు కూడా మద్దతునిచ్చాయి. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు దేశంలోని ప్రధాన ప్రైవేట్ ఆసుపత్రుల ఓపీ సేవలు కూడా నిలిచిపోయాయి. దీంతో దేశవ్యాప్తంగా చికిత్స పొందుతున్న రోగులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దేశంలోని అన్ని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, నర్సులు సమ్మె చేస్తూ ఉండటంతో కొంతమంది అత్యవసర రోగులు, ఐసీయూలో చేరిన రోగులకు మాత్రమే చికిత్స చేస్తున్నారు.
We want. We want.
కోల్కతా అత్యాచార హత్య కేసులో ముప్పై నుంచి ముప్పై ఐదు మందితో కూడిన జాబితాను సీబీఐ సిద్ధం చేసింది. ఈ సీబీఐ జాబితాలో చనిపోయిన వారి స్నేహితులు కూడా ఉన్నారు. వారి పేర్లను బాధిత కుటుంబానికి సీబీఐ తెలిపింది. ఆసుపత్రిలోని కొందరు వైద్యులు, విద్యార్థులను సీబీఐ విచారణకు పిలుస్తోంది. కొంతమంది ఆసుపత్రి గార్డులు, కోల్కతా పోలీస్ భద్రతా సిబ్బంది కూడా సీబీఐ పరిశీలనలో ఉన్నారు.
మరోవైపు కోల్కతా అత్యాచార హత్య కేసులో మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ గురించి సిబిఐకి కొన్ని కీలక సమాచారం లభించింది. దీంతో సందీప్ ఘోష్ని ప్రశ్నిస్తున్నారు సిబిఐ అధికారులు. ఇక కోల్కతా అత్యాచార హత్య కేసును సిబిఐ పెద్ద కుట్ర కింద దర్యాప్తు చేస్తోంది. సిబిఐ గత మూడు రోజుల్లో పది మందికి పైగా వాంగ్మూలాలను నమోదు చేసింది.
We want justice. We want justice. We want justice. We want justice. వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ. We want justice. We want justice. Kolkata సమస్యపై
ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండటానికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. వైద్యులకు కేంద్ర రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే పలు డిమాండ్లను నెరవేర్చాలని కోరుతున్నారు. సెక్యూరిటీ ఆడిట్, సెక్యూరిటీ సిబ్బంది వెంటనే అందుబాటులోకి తీసుకుని రావాలన్నారు. అదేవిధంగా ఘటన చోటు చేసుకున్న ఆసుపత్రిలో అమర్చిన కెమెరాల పూర్తి నివేదిక తీసుకోవాలన్నారు.
సార్ బాగున్నాను సార్. ఫోటోలు కాదు.
We want justice. We want justice. We want justice. We want justice. వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ. We want justice.